Hi అండి, మనం ఈరోజు cauliflower pakodi చేసుకుంటున్నామండి. కరకరలాడే cauliflower pakodi ఎలా చేయాలనో చేసి చూపిస్తాను, మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. మంచూరియా కాకుండా పకోడీ కూడా. నేను సగం పువ్వు తీసుకున్నానండి, పెద్ద పువ్వు తెచ్చుకున్నా. పువ్వు ఇప్పుడు బాగా దొరుకుతుంది, పురుగు ఉండదు, మంచిగా ఉంటుంది. ఇప్పుడు సంక్రాంతి అప్పుడే వస్తుంది. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి తీసుకున్నాను, కడిగి వేడి నీళ్ళల్లో ఆరబెట్టుకొని మళ్ళీ వేసుకొని సరిపడా నేను తీసుకున్న పువ్వుకు సరిపడా ఉప్పు కారము వేసి ముందుగా కలిపి పెట్టుకోవాలి. పిండి కంటే ముందే దానికి పట్టుకోవాలి. అరకప్పు శనగపిండి తీసుకున్నా, రెండు చెంచాల బియ్యం పిండి తీసుకున్నా, కొంచెం పసుపు, సోడా, ఓమ వేసుకున్నా, కొద్దిగా ఇంగు వేసుకున్నా. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుందాం. ఎందుకంటే మనం పిండి కలుపుకునే వరకు నూనె వేడవుతుంది. మీరు చేయితోనైనా కలుపుకోవచ్చు, నేను చెంచాతో ఫస్ట్ కలుపుకున్నాను. తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. అక్కడికి మొత్తం ఒకటేసారి మనం నీళ్ళు పోసి పలచగా పిండి తడిపితే అది బజ్జీ అవుతుంది, పకోడీ కాదు. పకోడికి పకోడికి ఎప్పుడైనా కానీ పొడి పొడి కలుపుకోవాలి. పిండి కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి, ముద్ద ముద్ద కానియద్దు పలచగా. కొన్ని కొన్ని చూసుకుంటా కలుపుకుంటే వేసుకోవాలి. ఏ పకోడీ అయినా సరే అట్లనే వేసుకోవాలి. మనం ఇట్లా మెత్తగా తడుపుకుంటే ఏమవుతుంది, మెత్తగా అయిపోతుంది పకోడీ, కరకరలాడదు పకోడీ. విడివిడిగా వచ్చేటట్టు కలుపుకోవాలి, ముద్ద ముద్ద కాకుండా. నూనె వేడయిందండి, వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు పకోడీ నూనె వేడవుతుంది. కొంచెం కొంచెం చేతులకు తీసుకొని మనం విడివిడిగా వేసుకోవాలి. మొత్తం ఇట్లా ముద్ద ముద్ద కాకుండా ఒక్కొక్కటి ఇట్లా వేసుకోవాలి. మనం పిండి కూడా అట్లనే కలుపుకుంటే అట్లా వస్తుంది. మనం నూనె తీసుకున్న దాన్ని బట్టి వేసుకోవాలి. ఎక్కువ చాలా వేసుకుంటే మంచిగా కాలవు. సిమ్లో పెట్టుకోవాలి స్టవ్ కూడా కొద్దిసేపు. తర్వాత ఐలో పెట్టుకోవాలి. దీనికి లోపల పువ్వు కూడా మంచిగా ఏగుతుంది. రెండో వైపు మళ్ళీ వేసుకుందాం. ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, చాలా బాగుంటుంది. మరీ నల్లగా చేయొద్దు, మరీ పచ్చి పచ్చి చేయొద్దు. పకోడీ అంటే పకోడీలానే ఉండాలి. అయిందండి, ఏగిపోయింది, తీసుకుందాము. ఒక చిల్లుల బుట్టలకి వేసుకుంటున్నా తీసి. దీనికి నూనె రాదు, మనం బియ్యం పిండి కలుపుకున్నాం కాబట్టి. కానీ కొంచెం ఏమైనా వచ్చినా కూడా దాంట్లో వేసుకుంటే కిందికి వెళ్ళిపోతుంది, కారిపోతుంది. అంతే విధంగా చేసుకుందామండి. అయ్యింది cauliflower pakodi, కరకరలాడే cauliflower pakodi.